ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని, ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చే వాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు. మార్చేవాళ్ళు అంటే ఏంటి? అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు. మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి? పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా? బొత్స గారి సీట్ అనౌన్స్ చేశారా? మా జిల్లాలో జగ్గపేట అనౌన్స్ చేశారా? నందిగాం అనౌన్స్ చేశారా? విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా? గన్నవరం అనౌన్స్ చేశారా? Gudiavada అనౌన్స్ చేశారా? నూజివీడు అనౌన్స్ చేశారా? ఈనేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళకి. అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరు ఇస్తారు? ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా? లేకపోతే టీవీ బిఆర్ నాయుడు గారు ఇస్తాడా? లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు? ఎవడిస్తారు? కాదే, వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేర్పులు ఎవరు చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు. ఎవడో పౌడర్ డబ్బా గడేసిన news, all bogus news. A B N అంటే ఏంటి? All bogus news.
Sir, మీడియా మీడియాలో వచ్చిన కథనాలు కాకుండా ఇప్పుడు Gudiavada లో ఫ్లెక్సీలు వెలిసినాయి కదా సార్.
ఆ రాధాకృష్ణ వేసిన ఫ్లెక్సీలునా ఫ్లెక్సీనా ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ?
ఫ్లెక్సీలు మాకైతే గ్రూపుల్లో రెండు ఫ్లెక్సీలు వచ్చినాయి సార్.
గ్రూపులో కాదమ్మా, నువ్వు ఎక్కడ చూసావు Gudiavada లో?
మార్కెట్ సెంటర్లో ఉంది సార్ ఒకటి.
మరి ఫ్లెక్సీలు అంటారు, ఫ్లెక్సీనా?
అంటే ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన ఫ్లెక్సీలు రెండు అయితే ఫ్లెక్సీలు అంటారు కదా సార్.
నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారికి కూడా Gudiavada సీట్ ఇస్తాడు రాధాకృష్ణ.
మార్కెట్ సెంటర్లో ఒకటి కట్టారు సార్.
ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు, పొద్దున్న తీస్తారు. ఎవడో గులగాడు రాత్రి కట్టించాడు వాడు.
అంటే ఆ వ్యక్తి అధిష్టానం దగ్గర కూడా వెళ్ళి కలిశాడని పొద్దున్న టాక్ నడుస్తుంది సార్.
ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది, లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు, లేకపోతే నేను చెబుతా. వీళ్ళకెందుకు దురదగుంట ఆకులు ఈ రాధాకృష్ణ గాడికి ఎన్నో, ఈ బిఆర్ నాయుడు గాడికి వీళ్ళకెందుకు? ఇప్పుడు నన్ను ఓడించాలంటే కనుక కొంచెం చంద్రబాబు గారిని తెచ్చి Gudiavada లో పెట్టమనండి. అది అట్టాగ ఏడో లేక నాకు ఈ నా కొడుకులు సీటు తీసేస్తా, నా సీటు పోద్దా? నాకు సీటు తీయను.
నూటికి నూరు శాతం మీరే పోటీ చేయబోతున్నారా Gudiavada లో
అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు. రాధాకృష్ణ గాడు ఎవడో, బిఆర్ నాయుడు గాడు ఎవడో, పోట డబ్బా గాడు ఎవడో. ఇప్పుడు Gudiavada లో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చెబుతారు?
అధిష్టానం గారు?
జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు, లేకపోతే వైఎస్ఆర్సీపీ చెప్పుద్ది. ఏబిఎన్, టీవీ ఫైవ్, మహా న్యూస్ చెప్పుద్దా? ఎవరు చెబుతారు? నాకు సీటు మార్చడం, లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం, లేకపోతే నన్ను తీసి వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చెబుతారు? మా పార్టీ వాళ్ళు చెప్పాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఈడెవడు బాబాయ్ చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు A B N, T V five, Maha news వీళ్ళు ఈ పొగడి నా కొడుకులు మారుతారు నా సీటు.
అంటే ఇప్పుడు ఫ్లెక్సీలు కట్టిన నాయకులు ఎవరైనా ఉన్నారో మీకు మీకు వివరణ ఏమన్నా ఇవ్వడం జరిగిందా దీని మీద?
ఎవడో ఇటు ఫ్లెక్సీలు ఎవడు? నేను చంద్రబాబు నా ఎవడో చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏబిఎన్ రాధాకృష్ణ పోటీ చేస్తున్నాడు, ఓ ఫ్లెక్సీ కట్టించిన Gudiavada లో. ఆ వేసిన నా కొడుకులు దురదకుంట గాళ్ళు ఎవడెవడు కట్టించి ఉంటాడు ఫ్లెక్సీ. రాత్రి ఎన్నింటికి కట్టారు?
పన్నెండున్నర కట్టారు. పన్నెండు.
రాత్రి పన్నెండున్నర కట్టారు. పొద్దున ఎన్నింటికి తీశారు? ఎవరు తీశారు? ఎవరు తీశారు? మన ఎవరన్నా ఫ్లెక్సీ తీశారు? ఎవరు మీ దగ్గరికి వచ్చాడా? ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి Gudiavada తెలుగుదేశం పార్టీ సీటు అని, బిఆర్ నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు, పౌడర్ డబ్బా గాడేమో అధికార ప్రతినిధి అని నేను కట్టించిన అయిపోద్ది. వాళ్ళకి ఇచ్చేస్తాడండి చంద్రబాబు గారి సీటు. ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక సౌడ దద్దమ్మలు చంద్రబాబు అండ్ టీము దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చెప్పాడు.